స్వామీజీ, కంచిలో అమ్మవారిని ఐదు రూపాల్లో కామాక్షి అమ్మవారిని కొలుస్తారు అంటారు, ఐదు రూపాల్లో దర్శనమిస్తుంది అంటారు. ఆ విశేషం ఏమిటి?
అంటే ఐదు రూపాలు kanchi కామాక్షి అమ్మవారికి. మొదటిది బిలాకాశం అని ఒకటి. ఎక్కడి నుంచి అమ్మవారు ఆయు ఆవిర్భావం అంటే ప్రకటన అయినారో కొన్ని ద్వారాలు ఉన్నాయి అక్కడ గర్భగుడిలో, బిలాకాశం అంటారు అది. దేవతలకు ఈ ఇప్పుడు మనం చూస్తున్న గర్భ గర్భగుడిలో మూల విరాట్గా చూస్తున్న ఈ అమ్మవారి యొక్క ఆ స్వరూపం అక్కడి నుంచే ప్రాకట్యమైంది. ఆ బిలాకాశానికి సంవత్సరంలో ఒక తూరి మాత్రమే అభిషేకం జరుగుతుంది. ఐపసి అంటే ఇప్పుడు ఆశ్వయుజ మాసం తర్వాత అనుకోండి, పూరం నక్షత్రంలో జరుగుతుంది. అది మన స్వామివారు కూడా వచ్చి ఆ రోజు మధ్యాహ్నం చేసేవారు, పాలాభిషేకం చేస్తారు. అది అది లోకల్ వాళ్ళు ఎక్కువ వస్తారు. అది ఒకరోజు ఆవిర్భావ రోజు అది. రెండోది తపస్కామాక్షి, ఒక కాలుతో ఒక కాలు అలా పైన పెట్టుకొని పంచాగ్ని తపస్సు చేసే కామాక్షి, కామాక్షి రెండో కామాక్షి అది. మూడోది గర్భగుడిలో ఇప్పుడు మనం దర్శనం చేస్తున్న కామాక్షి.
కామాక్షి.
ఆమ్రతరు మూలవసతే ఆదిమ పురుషస్య నయన పీయూషం ఆరబ్ధ యౌవనోత్సవం ఆమ్నాయ రహస్యం అంతరవలంబి. అలాంటి ఏవం పదదూరం ఏకం అవలంబి ఏణశిశు దీర్ఘలోచనం, ఏణశిశు దీర్ఘలోచనం, జింకలాగా ఈ పెద్ద మంచి కన్ను ఉంటుంది. ఏనః పరిపంథి, పాపాలు దోషాలన్నీ తొలగించే శక్తి ఈ అమ్మవారికి. ఏనః పరిపంథి సంతతం నమతాం ఏకాంబరనాథ జీవితం ఏవం పదదూరం ఏకం అవలంబే. ఇంత శక్తి అని చెప్పలేదానికి నిస్సీమ మహిమ అలాంటి అమ్మవారు. అది మూల విరాటు, అది అమ్మవారు. నాలుగోది ఉత్సవ కామాక్షి, ఊరేగింపు బ్రహ్మోత్సవాలు చేస్తున్న బంగారు రథం, సింహవాహనం, మోహిని అలంకారం. మోహిని అలంకారం రోజు మన కంచిపీఠానికి అమ్మవారు వస్తారు. అలా రథోత్సవాలు అంటే వెండి రథం మన స్వామివారు చేయించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు ఆ ప్రాంతంలో కుంభాభిషేకం చేశారు స్వామివారు. మూక పంచశతి అనువాదంతో సహా ఐదు పండితులకు చెప్పి శ్రీముఖం వారే ఇచ్చారు. ఇచ్చి ఆ పుస్తకం ఆవిష్కరింపజేశారు. దానికి ముందు నాలుగు తరాలకు ముందు పీఠాధిపతులు కుంభాభిషేకం చేశారు కామాక్షి అమ్మవారు. అంటే కలలో కనిపించింది అమ్మవారు, కనిపిస్తే ఆయన కంచికి వచ్చి కుంభాభిషేకం చేశారు. ఒక శిలాలేఖం ఉంటుంది కామాక్షి గుడిలో, దాంట్లో ఇలా రాశారు, తెలుగులో ఉంది ఆ శిలాలేఖం.
కుంభాభిషేకము చేసి సకల జన సంతోషం చేసిరి అని ఉంది. అంటే కుంభాభిషేకం యొక్క తాత్పర్యం అందరికీ కూడా సంతోషం కలిగించటం అని ఆ శిలాలేఖంలో ఉంది. ఈ పలానా రోజు కుంభాభిషేకం చేశారు అని చెప్పి సోమవారికి ముందు నాలుగు తరాలు ముందు ఉన్నవారు పీఠాధిపతులు వచ్చి చేశారు. స్వామివారు ఈ మూక పంచశతి అనే కావ్యాన్ని ఈ అనువాదం, భాషా అనువాదంతో సహా ముద్రించినారు. అలా మన జయేంద్ర సరస్వతి స్వామివారు డెబ్భై ఆరు ఆ ప్రాంతంలో కుంభాభిషేకం చేసినప్పుడు శిలాలే దీంతో ఈ ఐదు వందల శ్లోకాలు దేవనాగరి భాషలో ఈ లిపిలో పూక పంచశతి అన్నీ కూడా అక్కడ పెట్టించారు.
భాష.
అలా ఆ ఉత్సవ కామాక్షి అది నాలుగవది. ఐదవ కామాక్షి బ్రహ్మదేవుడు పూజించిన బంగారు కామాక్షి. ఆ కామాక్షి అమ్మవారి గుడి ఇప్పుడు తంజావూరులో ఉంది. చరిత్ర కారణం చేత అక్కడ ఉన్నది ఆ కామాక్షి. ఈ ఐదు కలిపి ఆ దర్శనం చేసుకోవటం. అందుకే స్వామివారు ఒక పాదుక ప్రతిష్ఠ చేశారు బంగారు కామాక్షి సన్నిధిలో. అంటే ఆ కామాక్షి కూడా దర్శనం భగ భక్తులు చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఉంటుంది. కంచిలో బంగారు కామాక్షి సన్నిధి అని ఉంటుంది. అది ఇప్పుడు తంజావూరులో ఉంటుంది. ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ముందు ఇక్కడ ఉండేది, అక్కడ ఇప్పుడు ఉన్నది ఈ పంచకామాక్షి దర్శనం.